నమస్తే, న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. పారిశుధ్య పనులపై పడకేసిన యాడికి పంచాయతీ సిబ్బంది మండల కేంద్రమైన యాడికిలో పంచాయతీ ఆఫీస్ కు కూతవేటు దూరంలో గల పెద్ద పీర్ల సావిడి వెనుక సందులో దాదాపు పది రోజులుగా సైడ్ కాలువలలో చెత్త కాగితాలు పేరుకుపోయి మురుగునీరు ప్రవహించడం లేదు. అసలే సీజనల్ వ్యాధులు విపరీతంగా ప్రబలిలే ప్రమాదం ఉందని కాలనీ వాసులు వాపోతున్నారు. కొంతమంది హోటల్ వ్యాపారులు రాత్రికి మిగిలిన ఆహార పదార్థాలన్నీ సైడ్ కాలువలలో వేస్తున్నారు. చికెన్ కోసిన వ్యర్థాలు, మటన్ కోసిన వ్యర్థాలు అన్ని కాలువలలో పోసినా కూడా పంచాయతీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. హోటల్లో భోజనం చేసిన కస్టమర్లకు సింకు ఉన్నా కూడా రోడ్డు మీద చేతులు కడుగుతున్నారు. హోటల్ యాజమాని సింకులు కడగమని కస్టమర్లకు చెప్పడం లేదు. అలా రోడ్డు మీద చేతులు కడుగుతూ ఉంటే అటుగా వెళ్లే పాదచారుల మీద పడి పాదచారులకు ఇబ్బంది కలుగుతుంది. ఊరు నడిబొడ్డున ఎలా ఉంటే సందులల్లో అంకాలమ్మ వీధిలో చాలా ఇంకా ఇంటి ముందర చెత్త పేపర్లు పిల్లలకు అక్కడే టాయిలెట్లు కూర్చోపెట్టడం, మిగిలిన ఆహారాన్ని ఇంటి ముందర వేయడం, దారిలో తిరగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ కి వెళ్లే పిల్లలు పరిస్థితులు ఎలా ఉన్నాయో బేరీజు చేసుకోవచ్చు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కాలువలు శుభ్రం చేసి అక్కడ వ్యర్థాలు వేయకూడదని స్థానిక కాలనీ వాసులకు మరియు వ్యాపారస్తులకు పంచాయతీ సిబ్బంది ఒక అల్టిమేట్ జారీ చేయవలనని స్థానికులు కోరుచున్నారు.